నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే ఆధ్యాత్మికవేత్త VikramAditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
సూర్యస్మి తల్లి.
వసంత పంచమి జనరల్గా అంటే అందరికీ ఐడియా లేదు, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. ఇప్పుడు నాకు కూడా వసంత పంచమి అంటే నేను జనరల్గా ఏదో మార్వాడి పండగేమో అనుకునేదాన్ని, కానీ మీరు అన్నాగా ఇది సరస్వతి పూజ అనమాట. ఆ రోజే వసంత పంచమి రెండు పండుగలు అనుకున్నాను నేను. సో మీరే చెప్పాలి, వసంత పంచమి దాన్ని ఇంకా ఎన్ని రకాలుగా మనం పిలుస్తూ ఉంటాము, దాని విశిష్టత.
అంటే మనకి ఋతువుల వారీగా వస్తుంటాయి. ఇది మాఘమాసం. అంటే మాఘమాసం అనగానే చూడండి, అంటే పూర్వం ఆ పాట ఎందుకు వచ్చింది, మాఘమాసం ఎప్పుడు వస్తున్నా అంటే పెళ్ళి అంటేనే మాఘమాసం.
ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుడు ముహూర్తాలు అట్లా పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు.
ఉమ్. అవును.
కానీ పూర్వం రోజుల్లో మరి అంటే కేవలం మాఘమాసంలో మాత్రమే వివాహాలు జరిపించేవారేమో.
ఉమ్.
అంత ప్రాచుర్యం మాఘమాసం ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూసేంత.
అవును.
అక్కడ రథసప్తమికి సూర్యనారాయణమూర్తి కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు సప్తమికి.
ఉహుం.
ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే నాకు నా రీసెర్చ్లో ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు, దక్షిణాయన ప్రయాణాన్ని ముగించుకుని ఉత్తరాయణంలో ప్రవేశించారు ఆయన.
ఉమ్.
ఉత్తరాయణంలో ప్రవేశించిన తర్వాత మనకి మాఘమాసం వస్తుంది. మాఘమాసం అంటే బీజం అంకురం మొలకెత్తడానికి యోగ్యమైనటువంటి సమయం అయి ఉండాలి విత్తనం నాటితే.
ఓకే.
ఇంకొకటి ఏదన్నా అంటే ప్రారంభించడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి, రైతులు వ్యవసాయాన్ని ప్రారంభించడానికి ముందు దుక్కు దున్నుతారు.
ఉమ్. అవును.
అలాగే పంచమానికి రవి మన కాలపురుష చక్రంలో పంచమాధిపతి.
ఉమ్.
మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహం.
ఉమ్.
సింహరాశ్యాధిపతి రవి పంచమ స్థానం. పంచమ స్థానం మనకి ఏం సూచిస్తుంది? ప్రేమ, విద్య, ఉద్యోగం, ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సంతానము, చదువు, ఇవి రెండు కూడా దాంట్లో ఉంటాయి.
ఓకే.
వసంత పంచమి అనగానే సరస్వతీదేవి పూజ, జ్ఞానం కోసం.
ఉమ్.
అంటే జ్ఞానకారకుడు ఎవరు? సూర్యుడు.
సూర్యుడు.
చీకట్లుగా ఉందమ్మా, నువ్వు ఎంత ఇంటలెక్చువల్ నాలెడ్జ్ ఉన్నా నువ్వు గుర్తుపెట్టుకోవచ్చు, కెమెరా ఎక్కడ ఉంది, లైట్ ఎక్కడ ఉంది అని గుర్తుపెట్టుకోవచ్చు బ్లైండ్గా.
అవును.
కానీ ఎక్కడో చిన్న అనుమానం ఉంటుంది, నడక తప్పటడుగు పడుతుంది, క్లారిటీగా ఉండదు. ఎంత నాలెడ్జబుల్గా మనకు తెలిసిన ప్రాంతం అయినా
అవును. వెలుతురులో నడిచినంత మనం అక్కడ నడవాలి.
అక్కడ ఆ కాన్ఫిడెంట్ వేరుంటుంది.
ఉమ్.
స్ట్రైట్గా వెళ్ళి అంటే నువ్వు చీకట్లో వెళ్ళి ప్రాక్టీస్ చేసేసి పట్టేసుకోవచ్చు, కానీ ప్రాక్టీస్ అవసరం లేకుండా నువ్వు చేయగలిగినటువంటి, అంటే ఎలాంటి అనుమానం లేకుండా, ప్రమాణాలు అనుమాన ప్రమాణం లేకుండా డైరెక్ట్గా వెళ్ళి అనుకున్న లక్ష్యాన్ని సాధించడం, ఇది సూర్యుడి ప్రతీక.
ఉమ్.
ఇది మనకు ఇచ్చినటువంటి వరం. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి వసంత పంచమి సరస్వతి అంటే జ్ఞానానికి ప్రతీక.
ఉమ్.
ఉమ్.
అలాగే సంతానం కావాలనుకున్న వాళ్ళు ఈ వసంత పంచమిని పురస్కరించుకుని సూర్య ఉపాసన ప్రారంభించితే మళ్ళీ సంవత్సరం తిరిగేసరికల్లా మీరు సంతానవంతులై ఆరోగ్యవంతులు అవుతారు.
ఉమ్. ఉమ్.
వివాహాలు జరగ అంటే సంతానం ఎప్పుడు వస్తుంది? వివాహం తర్వాత కదా.
వివాహం
వివాహకారకుడు అంటే మాఘమాసం పెళ్లిళ్ళకి ప్రతీక.
అవును అవును.
మనకి దీనికి ముందే ధనుర్మాసంలో గోదా కళ్యాణం చేసాం.
అవును.
అంటే కళ్యాణానికి కూడా ప్రతీక సూర్యుడే. ఆవిడ ఆరాధించింది సూర్యుడినే, శ్రీమన్నారాయణుడిగా ఆరాధించింది.
ఉమ్.
ఇదంతా కూడా సూర్య ఉపనిషత్తులో ఉంటుంది, సూర్యుడితోటే ఉంటుంది. అందుకని ఈ వసంత పంచమి అనేది మనలో జ్ఞానాన్ని ప్రేరేపిస్తుంది, పిల్లలకి విద్య విద్యాబుద్ధులు నేర్పిస్తుంది.
ఉమ్.
సరస్వతిగా ఆయన మనకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే మిగతా రోజుల్లో ధనుర్మాసంలో రావచ్చు, లేకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి అంటే అయిపోయిన పుష్యమాసంలో, లేకపోతే మార్గశిర మాసంలో కాదు, మాఘమాసంలోనే వసంత పంచమి ఎందుకు వచ్చింది అంటే ఆ కర్మస్థానం అన్నమాట.
అవును.
దశమ స్థానం అంటే శనికి సంబంధించినటువంటి మకర రాశిలో ప్రవేశం, కర్మ జ్ఞానం వైపు నడిపిస్తుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
దాన్ని మనం ప్రేరణగా తీసుకుని ఈ వసంత పంచమిని జ్ఞానోదయం సరస్వతీదేవిగా ఆరాధన చేస్తాం.
ఉమ్.
ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఉంది. అంటే పిల్లలకి చదువు రావడం కోసం తల్లులు వాళ్ళకి వినిపించాల్సినటువంటి, తల్లులు చదివి వినిపించాల్సినటువంటి మంత్రం.
ఉమ్. చదువు. ఉమ్.
పావకానః సరస్వతి వాజే బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియావసు. ఇది వేద మంత్రం, సరస్వతి మంత్రం.
ఉమ్.
ఇందులో దేవత సరస్వతి, ఛందస్సు వచ్చి ఛందస్సు గాయత్రి ఛందస్సు. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం తల్లులు అంటూ పిల్లలతో చేయిస్తే వాళ్ళలో ఆ చదువు మీద జ్ఞానం పెరుగుతుంది. ఇప్పుడు పిల్లలు ఎదిగిన తర్వాత మా పిల్లలు మాట వింటలేదు, చదవట్లేదు, ఇబ్బంది పడతారు.
అవును.
వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళతో ఇది చదివించండి, వాళ్ళకి అద్భుతమైనటువంటి జ్ఞానం వస్తుంది.
ఉమ్.
సరస్వతి సరస్వతి అనుజ్ఞానం వస్తుంది ఈ వసంత పంచమికి.
ఇంకొకసారి చెప్పండి గురుగారు.
ఓం పావకానః సరస్వతి వాజే బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియావసు.
గురుగారు అలాగే వసంత పంచమి రోజు అక్షరాభ్యాసాలు జరుగుతాయా?
అదే చెప్పాను కదా, చదువుకి సంబంధించి, జ్ఞానానికి సంబంధించి, సంతానం కోసం చేసుకునే వాళ్ళు, వివాహాలు ఆలస్యం అవుతున్న వాళ్ళు అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వివాహం కావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ వసంత పంచమి రోజు సంకల్పం చెప్పుకుని రథసప్తమికి సిద్ధం అవ్వండి.